Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అలాగే విద్యార్థులకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు రెండు పథకాలు అమలు చేయబోతున్నారు. రెండు పథకాలు విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఆ పథకాలు ఏంటి అనుకుంటే గనక విద్యార్థులకు సంబంధించి thalliki vandanam పథకం, రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం. ఈ పథకాలు విడుదల చేయడానికి ముహూర్తం ఖరారు చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీలో కూటమి ఎన్నికల్లో గెలిచేందుకు ఇచ్చిన రెండు కీలక పథకాల హామీలు ఇప్పటి వరకు అమలు కాలేదు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతోంది. పథకాల లబ్ధిదారులు 8 నెలలుగా వీటి కోసం ఎదురు చూస్తూ ఉన్న సంగతి తెలిసిందే. ఇందులో మొదటి పథకం చూసుకున్నట్లయితే thalliki vandanam. సో తల్లికి వందనంగా పేరు మారిన ammavodi పథకం. అలాగే మరో పథకం ఏంటి అని చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ పథకాన్ని గతంలో మనకు rythubharosa పథకంగా ఉండేది. ఈ రెండు పథకాల అమలుపై ఇప్పటికే ప్రభుత్వం సంకేతాలు ఇస్తుంది. దీని కొనసాగింపుగా మంత్రి నారా లోకేష్ గారు మండలిలో కీలక ప్రకటన చేశారు. సో శాసన మండలి సమావేశాలు వేడివేడిగా జరిగాయి. ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్సీలు పథకాలపై ప్రభుత్వాన్ని నిలదీశారు. తాము అమలు చేసిన పథకాలన్నీ కూటమి ప్రభుత్వం పూర్తిగా పక్కన పెట్టేసిందని ఆరోపించారు. ఈ నేపథ్యంలో మంత్రి నారా లోకేష్ స్పందించి సమాధానం ఇచ్చారు. శాసన మండలి సాక్షిగా చెప్తున్నా, ఏప్రిల్ మే నెలల్లో thalliki vandanam, అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేస్తున్నామని ప్రకటన చేశారు. ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నామని ఆయన తెలిపారు. రాష్ట్రంలో ఈ ఏడాది బడ్జెట్ తర్వాత కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల పథకాలు ప్రారంభమవుతాయని ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు సంకేతాలు ఇస్తున్నారని చెప్పారు. అలాగే కీలకమైన thalliki vandanam, అన్నదాత సుఖీభవ పథకాలను జూన్ లోపు అమలు చేయాలని నిర్ణయించారని, thalliki vandanam పథకాన్ని విద్యా సంవత్సరం ప్రారంభంలోపే ఇయ్యాలని అధికారులకు ఆదేశించారని ఆయన వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ మే నెలల్లో ఈ రెండు పథకాలు అమలు చేసి తీరుతామని లోకేష్ చెప్పారు. సో ఇది లబ్ధిదారుల్లో సంతోషాన్ని నిలుపుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి సంబంధించి గతంలో ammavodi పథకాన్ని ఇప్పుడు తల్లికి వందనంగా మార్చిన సంగతి తెలిసిందే. అయితే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో 75% హాజరు ఎవరైతే విద్యార్థులు కలిగి ఉన్నారో వారందరికీ ఈ యొక్క thalliki vandanam పథకాన్ని అమలు చేస్తామని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు చెప్పారు. సో ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున జమ చేస్తామని కూడా చెప్పారు. అయితే ఈ విద్యా సంవత్సరం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, అంటే మనకు జూన్ నెలలో విద్యా సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుందండి. జూన్ కంటే ముందే మనకి ఈ పథకాలు అమలు చేస్తామని, ఏప్రిల్ మే నెలల్లోనే ఈ పథకాలు విడుదల చేసేందుకు సిద్ధం చేస్తున్నామని నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ప్రకటించడం జరిగింది. అలాగే ఎవరైతే రైతులు ఉన్నారో రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలను విడతల వారీగా చెల్లిస్తారా, ఒకేసారి చెల్లిస్తారా చూడాల్సి ఉంది. సో ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో, ఈ క్రాప్లో నమోదు చేసుకుని ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉంటారో అలాంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తారు. సో ఫ్రెండ్స్, మనకు మే, ఏప్రిల్ నెలల్లో ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని అధికారికంగా ప్రకటించారు. సో మనకు డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకున్నట్లయితే త్వరగానే విధి విధానాలు కూడా త్వరలోనే విడుదల చేసేందుకు అవకాశం అయితే కనబడుతుంది. అర్హత కలిగినటువంటి విద్యార్థుల ఖాతాల్లో, వారి యొక్క తల్లుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తారు. అలా ఎవరైతే అర్హతలు కలిగి ఉంటారో వారికి సంబంధించిన రైతుల ఖాతాల్లో కూడా త్వరలోనే డబ్బులు విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం వారు సిద్ధం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.